జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? చిలకా లేక్లో పెద్ద గొడవ జరిగిందని చెప్పాను కదండి, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మేము బయలుదేరిన గంట తర్వాత ఒక ప్లేస్కి తీసుకెళ్ళి అక్కడ ఆపేశాడండి. ఎంతసేపటికి తీసుకెళ్ళట్లేదనమాట. ఎందుకురా బాబు ఇంతసేపు ఆపావు, మమ్మల్ని విసిగిస్తున్నావు అని చెప్పేసి అడిగితే ఆ తర్వాత వాడు బిజినెస్ మొదలుపెట్టాడు. అక్కడ కనిపించే 4 పీతలు తీసుకొచ్చి ఈ ప్లేస్లో కనిపిస్తాయి, ఇవి విషంతో కూడినవని, అలాగే ఒక సాలిపురుగును కూడా తీసుకొచ్చి చూపించాడు. ఆ తర్వాత ఇంకా వాడు బిజినెస్ మొదలుపెట్టాడనమాట. ఇంకా మన ముందే ఆల్చిప్పలు పగలగొట్టి అందులోంచి పగడాలు ముత్యాలు తీస్తున్నాడు. మా పడవాడైతే అంత హైటెక్ అండి, రేట్లు కూడా చాలా చెప్పాడు. పగడం వచ్చేసి 2500, ముత్యం వచ్చి 700 అలా చెప్పాడనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ పడవాడైతే అంత చెప్పలేదు. చివరికి ముత్యం 60 రూపాయలకే అమ్మాడనమాట. మా ఫ్రెండ్ అయితే ఒకటి తీసుకున్నారు కూడాను. ఇంకా అక్కడి నుంచి బయలుదేరామండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, మాకు బాగా ఎలకలు పరిగెడుతుంది అనమాట కడుపులో. టిఫిన్ చేస్తూ మళ్ళీ ప్రయాణం మొదలైంది.